హే, మాకు యూట్యూబ్ నుంచి first payment వచ్చేసింది.
మాకు యూట్యూబ్ నుంచి first payment వచ్చేసింది.
హాయ్ అండి, అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు వీడియో ఏంటంటే అందరికీ తెలిసిపోయే ఉంటుంది, తమ్నేల్ చూసే ఉంటారు కదా. అవునండి, మాకు యూట్యూబ్ నుంచి first payment వచ్చింది. చాలా హ్యాపీగా ఉన్నాము.
మేము ఈరోజు ఇక్కడ దాకా వచ్చామంటే కేవలం మీ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ వల్లే.
మేము ఈ ఛానల్ స్టార్ట్ చేసింది ట్వంటీ ట్వంటీ టూలో, ఆల్మోస్ట్ ఇప్పటికీ ఒక త్రీ ఇయర్స్ అవుతుంది. ఛానల్ స్టార్ట్ చేశాక ఇప్పటికి రెవెన్యూ వచ్చింది. ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు రెవెన్యూ ఇప్పటికి కూడా వచ్చింది అని. ఎందుకంటే వీడియోస్ కంటిన్యూగా చెయ్యట్లేదు కదా. మేము వీడియోస్ కంటిన్యూగా చేయకపోయినా సరే మీరు మమ్మల్ని ఇంత బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. దానికి మీ అందరికీ చాలా పెద్ద thanks అండి.
Thanks. అందరూ వీడియోస్ తీస్తున్నారు, మనం కూడా సరదాగా తీద్దామని చెప్పి స్టార్ట్ చేసామండి. అది ఈరోజు పేమెంట్ తీసుకునేదాకా వచ్చింది. అసలు మాకు యూట్యూబ్లో పేమెంట్ ఎంత వచ్చిందో తెలుసా?
ఏ ఆగకు మేఘనా, యాక్చువల్గా యూట్యూబ్లో పేమెంట్ ఎంత వచ్చిందని డైరెక్ట్గా చెప్పకూడదు అంటారు. సో జనరల్గా మానిటైజేషన్ స్టార్ట్ అయిన తర్వాత హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయితే యూట్యూబ్ నుంచి మనకి పేమెంట్ వస్తుంది. సో మాకు కూడా అంతే అండి, హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకొంచెం ఎక్స్ట్రాగా వచ్చింది అంతే.
ఏదేమైనా ఛానల్ స్టార్ట్ చేసిన త్రీ ఇయర్స్కి మేము first payment తీసుకున్నాము. ఈ విషయం ఉగాది రోజు మీ అందరితో షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా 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 thanks అండి. ఇంకా నుంచి అయినా కొంచెం వీడియోలు తీయడానికి ట్రై చేస్తాము.
అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.